నమస్తే, welcome to hmtv digital. రుణ చెల్లింపులో ఉపశమనాలు కల్పించిన నేపథ్యంలో భారత్‌కు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్జీ ధన్యవాదాలు తెలిపారు. ఇరు దేశాల మధ్య సత్సంబంధాల బలోపేతంలో పాటు స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదరాలని ఆకాంక్షించారు. ఇక మాల్దీవులు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రసంగిస్తూ శుక్రవారం ఆయన భారత్ సహా చైనాకు కృతజ్ఞతలు తెలిపినట్టు అక్కడ మీడియా కథనాలు వెల్లడించాయి. దేశ రుణ చెల్లింపులను సులభతరం చేస్తూ మాల్దీవుల ఆర్థిక సార్వభౌమత్వానికి ఇరు దేశాలు సహకరిస్తున్నాయని వెల్లడించారు. అమెరికా డాలర్ల కొరత నేపథ్యంలో ఈ దేశాల్లో కరెన్సీ స్వాప్ ఒప్పందంపై చర్చలు జరుపుకున్నట్లు తెలిపారు. ప్రస్తుతం యూకేతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి మాల్దీవులు చర్చలు జరుపుతోంది. త్వరలో భారత్తోనూ ఆ దిశగా అడుగులు వేస్తామని మొయిజ్జు తెలిపారు. భారత్ మాల్దీవుల మధ్య ఇటీవల సంబంధాలు క్షీణించిన విషయం తెలిసిందే. అనంతరం భారత్ నుంచి ఆ దేశానికి పర్యాటకుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. ఈ తరుణంలో మొయిజ్జు నుంచి సానుకూల వ్యాఖ్యలు రావడం గమనార్హం. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. గత ప్రభుత్వాలు భారత్ నుంచి తీసుకున్న రుణాల చెల్లింపుల విషయంలో ఉపశమనాలు ఇవ్వాలని మన ప్రభుత్వానికి మొయిజ్జీ మార్చిలో విజ్ఞప్తి చేశారు. ఇక మాల్దీవులకు భారత్ ఎప్పటికీ సన్నిహిత భాగస్వామేనని, అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదని వ్యాఖ్యానించారు. గత ఏడాది చివరికి భారత్‌కు మాల్దీవులు దాదాపు ఆరు పాయింట్ రెండు బిలియన్ల మాల్దీవుల రూపీలను రుణపడి ఉంది. ఈ నేపథ్యంలో ఆ దేశం తీవ్ర రుణ సంక్షోభం ఎదుర్కొంటుందని ఐఎంఎఫ్ ఇటీవల హెచ్చరించింది. అయితే ఆర్థిక విధానాల్లో గణనీయమైన మార్పులు చేయకపోతే ముప్పు తప్పదని తేల్చి చెప్పింది.